Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఆసరా చేయూత పెన్షన్లు భారీగా అయితే పెంచారని, పెంచిన డబ్బులు మరి ఈ నెల అంటున్నారు, ఆ నెల అంటున్నారు, మరి ఎప్పుడు ఇస్తారు, నిజమా కాదా అనేసి చాలా మందికి అయితే కన్ఫ్యూజన్ అయితే ఉంది. ఈ కన్ఫ్యూజన్ క్లారిటీగా మీకు అర్థం కావాలంటే మీకు అర్థం కావాలంటే స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూడండి, అప్పుడే మీకు అయితే అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళేందుకు పక్కన ఉన్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకైతే వస్తాయి. ఇంకా ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, పది మందికి వీడియో అనేది వెళ్తుంది. లేట్ చేయకుండా అయితే వీడియోలకైతే వెళ్ళిపోదాం. పాత వారికి, కొత్త వారికి, వృద్ధులకి, వితంతువులకు, ఒంటరి మహిళలకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, హెచ్ఐ బీడీ చేనేత మగ్గ కార్మికులకు కూడా నాలుగు వేల రూపాయలు అండి. ప్రతి ఒక్కరికి కూడా బీడీ కార్మికులకు కూడా వస్తున్నాయి. నాలుగు వేల రూపాయలు రావాలంటే ఈకేవైసీ ఎంపీసీఐ లింక్ అయితే చేసుకోవాలి. అందరు కూడా ఎంపీ అందరు చేసుకుంటే పోస్ట్ I ద్వారా అమౌంట్ అనేది వస్తుంది. లేకపోతే మీ బ్యాంక్ అకౌంట్లో కూడా జమ అవుతాయి. ఎంపీసీఐ లింక్ అంటే ఏం లేదు, phone number, Aadhaar card link చేసుకుని చాలా మందికి ఫేక్ సర్టిఫికేట్ చూపించడం వల్ల వికలాంగులకు కొంతమందికి అయితే పోయిన నెలనే రద్దు అయ్యాయి. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ లేకపోయినా హండ్రెడ్ పర్సెంట్ ఉందని చూపిస్తున్నారు. అలాగే మీరు ఈ అలాగే వికలాంగులు కాకుండా మూడు ఎకరాల బీడు భూమి, మూడు ఎకరాల పంట భూమి, ఏడు ఎకరాల బీడు భూమి ఉన్నా రద్దు అవుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగం చేసే పిల్లల చదివిన రద్దు అవుతున్నాయి. ఇవన్నీ కూడా వెరిఫికేషన్ కావడం వల్ల కొంత ఇప్పటి వరకు లేట్ అయ్యాయండి. ఖచ్చితంగా అయితే అన్నీ ఎలా చేశారు మన ప్రభుత్వం, ఈ పెన్షన్ కూడా పెంచుతారు, ఈ అక్టోబర్లో ఇస్తారు. వారంలో ప్రతి ఒక్కరికి కూడా వేస్తామని చెప్పడం జరిగింది మన సీఎం గారు. Thanks for watching.